ఇక్కడ హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్, అది కూడా ఎంత సింపుల్గా అంటే పట్టీ వేయకుండా ఇన్విజిబుల్ పైపింగ్ వేసి చూపించానండి. ఇలాంటి టిప్స్ అనేవి మన ఛానల్లో చాలా ఉంటాయి, ఒకసారి బ్యాక్ వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు మనం నార్మల్గా ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలంటే క్రాస్ పట్టి నెక్కకైతే, హ్యాండ్స్కి అయితే స్ట్రైట్గా ఇంకొక పీస్ అనేది నడుముకి పట్టి ఎలా అటాచ్ చేస్తామో అలా పీస్ అనేది తీసుకొని ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలి. సింగిల్ లేయర్ మీద మనం అటాచ్ చేయాలనుకుంటే సింగిల్ లేయర్ అనమాట, దీనికి లైనింగ్ అది లేదు కాబట్టి ఇన్విజిబుల్ వేయాలంటే లైనింగ్ అటువైపు తిప్పడానికి ఛాన్స్ లేదు, ఖచ్చితంగా పట్టీ అనేది అటాచ్ చేయాలి. కానీ అదేమీ లేకుండా ఒక చిన్న టెక్నిక్, అంటే టైం సేవింగ్ టెక్నిక్ అనమాట ఇవి. టైం అనేది బాగా సేవ్ అవుతుంది. మనం పట్టీ కట్ చేసి ఇదంతా పెద్ద ప్రాసెస్, అలా కాకుండా ఆ చిన్న టెక్నిక్ ఏంటనేది చెప్తాను. క్లియర్గా మీరు స్కిప్ చేయకుండా చూడండి, రెండు నిమిషాల వీడియోయే కదా. టిప్స్ అనేవి నేర్చుకుంటే టైం అనేది మనకి బ్లౌజ్ కుట్టడానికి తక్కువ టైం పడుతుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్కి చివరి వైపున చూడండి, ఒక హాఫ్ ఇంచ్ క్రిందకి వదిలిపెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసాను చూడండి క్లాత్ అనేది. దానికి పైన థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను. అంటే మీరు బ్లౌజ్ యొక్క లెంత్, హ్యాండ్ యొక్క లెంత్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ వదులుకోవాలన్నమాట. వన్ ఇంచ్ ఎక్కువ వదులుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు చూడండి, హాఫ్ ఇంచ్ క్రిందకు వదిలేసి పైన థ్రెడ్ పైపింగ్ రెడీ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ అటాచ్ చేశాను కదా. ఆ థ్రెడ్ పైపింగ్ మీదకి ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వదిలేసాను కదా, దాన్ని వెనక్కి ఇలా రివర్స్లో ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. ఇంకా పట్టి అటాచ్ చేయాల్సిన అవసరం ఇదేం లేదనమాట, ఇంకా చాలా సింపుల్ అనమాట. ఇలాంటి టెక్నిక్స్ అనేవి కొత్తగా మనము కొద్దిగా క్రియేటివిటీగా ఆలోచిస్తే ఇలాంటివి చాలా ఉంటాయండి. నా ఛానల్లో చాలా ఉంటాయి ఇలాంటి టిప్స్ అనేవి చూడండి. ఇప్పుడు అటువైపుకి ఫోల్డింగ్ చేసేయడమే. ఫోల్డింగ్ చేసేస్తే ఏముంది, ఇంకా ఇన్విజిబుల్ పైపింగ్ అయిపోయింది అంతే. మనం ఇంకా పట్టీ కోసం ఒక క్లాత్ అనేది వన్ ఇంచ్ క్లాత్ అనేది తీసుకొని మళ్ళీ థ్రెడ్ పైపింగ్ వేసి దాని మీద పట్టీ వేసి అటువైపుగా టర్న్ చేసి ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా, టైం టేకెన్ ప్రాసెస్. ఇది చాలా సింపుల్గా ఎంత టైం అనేది సేవ్ అవుతుందో ఒకసారి మీరే చూడండి. ఈ టిప్ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you, thank you for watching.